చంక రౌండ్ ఎంత అన్నది చూసుకోవాలి. చంక రౌండ్ ఎంత అన్నది చూసుకోవాలంటే ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ చంక రౌండ్ ఎంత ఉన్నది అన్నది మనం కొలుచుకుందాం ఒకసారి. చూడండి, ఇక్కడ ఈ షోల్డర్ పాయింట్ అనేది వదిలేసి ఇప్పుడు ఇక్కడ మనం టేప్ని ఇలా పెట్టేసి చూడండి, ఎనిమిది మీద చూడండి ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది. ఈ ఎనిమిది మీద రెండు గీతలను వచ్చింది కాబట్టి ఈ చంక డౌన్ వచ్చేసి చూడండి ఏడు వచ్చింది అనుకో, ఏడు మీద ఏడు ఏడున్నర ఏ ఎంత వచ్చినా కానీ చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. ఏడు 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 మీద ఎంత వచ్చినా ఈ చంక రౌండ్ అనేది మూడు ఇంచులు తీసుకోండి. ఎనిమిది కానీ ఎనిమిది పావు కానీ ఎనిమిదిన్నర వచ్చిందనుకో చంక డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులు తీసుకోండి. తొమ్మిది కానీ తొమ్మిది పావు కానీ తొమ్మిదిన్నర వచ్చినట్టయితే ఈ చంక డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకోండి. ఇలా తీసుకుంటే మనకు చంక భాగంలో ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనకు ఎనిమిది మీద వచ్చింది కాబట్టి మనకు చంక డౌన్ వచ్చేసి మూడు పావించులు ఇలా తీసుకోవాలి.